ఏప్రిల్ నైన్టీన్త్ ఆహా తప్పకుండా చూడండి. ఆహాలో I think after a very long time this is a very good content that's come to the O T T Aha.
కొంచెం
So తప్పకుండా చూడండి. మా కాస్ట్ అండ్ క్రూ తోటి ఆల్రెడీ క్రూ లేరు ఇక్కడ, ఓన్లీ కాస్ట్ ఒక్కటే ఉంది. But nice, I'm very happy to be meeting all of you here. Thank you for all the support media వారికి అందరికీ. మీడియా వారి అందరికీ సారీ, నేను మిమ్మల్ని వెయిట్ చేయించాను, మీరు స్టార్ట్ అయిపోయారు.
కొంచెం అన్న కొంచెం విడవా అన్న అన్న కొంచెం ఇలా
Hi, what we doing?
Speaking.
Right now it's just
Listening. Okay, కొంచెం గట్టిగా మాట్లాడితే sir.
Okay, thank you అండి మీడియా వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు. మూవీ పేరు మై డియర్ దొంగ, ఆహాలో రిలీజ్ అవుతుంది ఏప్రిల్ నైన్టీన్త్. అండ్ నా పేరు శాలిని కొండేపూడి, నేను writer, actor of the film. And Divya one of the most important character play చేసింది. She plays the supporting best friend of a woman who was played by me Sujatha అని. And Nikhil played the boyfriend character and Abhinav దొంగ. సో చాలా సరదాగా కామెడీ స్పేస్లో, రామ్ కామ్ స్పేస్లో ఉండే స్టోరీ. టీజర్ మీరు చూసే ఉంటారు, అందులో you can see how the comedy plays out. It's very natural. ఒక వన్ నైట్లో జరిగే ఒక స్టోరీ, చాలా సరదాగా easy breezy fun watch. And ఇంకేంటి అంతకు మించి ఏముంటుంది, సరదాగా ఉంటుంది, మంచి రిలేషన్షిప్ స్పేస్లో ఉన్న ఒక story. And yeah, we had lots of fun shooting. So చూసే చూసే వాళ్ళకి కూడా అంతే it will be fun. ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత లాస్ట్ వరకు కంపల్సరీ చూస్తారు. సరదాగా ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా హ్యాపీగా మీ ఫ్యామిలీ అందరితోటి చూసే ఒక మంచి rom com. Okay, so story అంటే ఆ, చాలా సింపుల్ స్టోరీ అండి. ఒక నైట్ ఒక అమ్మాయి ఇంట్లో ఒక దొంగ పడ్డాడు. ఆ దొంగతోటి ఏమైంది అండ్ ఆ దొంగతో దొంగని కలిసిన తర్వాత ఆ అమ్మాయికి ఎలాంటి రియలైజేషన్ వచ్చింది, ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది.
No problem.
ట్రాన్స్ఫర్మేషన్ కంటే కూడా ఒక చిన్న ఆర్క్ అన్నమాట. So what happens in the life of a girl in one night.
నా రోల్ కంటే కూడా I think I speak about the film, ఎందుకంటే నేను ఫస్ట్ స్టోరీ అండ్ స్క్రిప్ట్ చదివాక నాకు అది నచ్చే primarily I wanted to be a part of this project. అంతేనండి, జస్ట్ ఆర్టిస్ట్గా ఒక చిన్న కక్కుర్తి to be a part of very different project, very different type of writing, దానివల్లే చేశాను. And Shalini someone I know for quite some time, and నేను ఎప్పటికప్పుడు పీరియాడిక్గా I keep messaging her about you know అంటే తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ కానీ, తను the way she thinks కానీ, it's very unique, very quirky, and I'm so glad that ధైర్యం చేసి she wrote for herself she wrote and she wrote for herself and she has made something like this happen. It's చిన్న విషయం కాదు, దాని గురించి గట్టిగా చెప్పుకోవాలి. And yeah, it's it's shaped up very nicely. మీరు ఇందాక అన్నారు కదా థియేటర్లో ఎందుకు రాలేదు అని. నేను there are a lot of factors that go into making a film for cinemas. And ఇది this was conceived as a web series first of all. So ఆ ప్రస్తావనే రాదు, సినిమా థియేటర్లో రిలీజ్ అనే ఇదే రాదు కాబట్టి it was concised into a web film later on, film ఫార్మాట్లోకి. And it's a very simple story. మనం థియేటర్ అనగానే we expect, ఇప్పుడు మనకి after watching such big films which are spectacles, huge spectacles in terms of drama or action or you know the kind of resources సినిమాటోగ్రఫీలోకి, ఆ ఎఫెక్ట్స్లోకి and all, it's a very simple story, it's a very heart warming story. మీకు uh, ఒకసారి ప్లే నొక్కాక మీకు అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియదు మీకు. Two hours, I guarantee you that. హాయిగా అన్నం తింటూనో you know ఇంట్లో కూర్చొని ఈ వేడిలో చిల్ అవుతూ చూ చూడగలిగే సినిమా, చేతిలో ఒక కూల్ డ్రింక్ పెట్టుకొని definitely. So I just wanted to be a part of something which is fresh and different and relaxed. పెద్దగా పెద్దగా క్లాసులు పీకుతున్నట్టు ఆర్ పెద్దగా మోరల్స్ మోరల్స్ ప్రీచ్ చేస్తున్నట్టు కాకుండా ఆ, తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత అన్నట్టుగా there is enough message in the film. At the same time ఎక్కడ బోర్ కొట్టదు, ఎక్కడ ఎక్కువ సీరియస్గా అయిపోదు. Characters, they're all very well written. మీకు సినిమా చూస్తున్నంతసేపు ఐదర్ యుల్ రిలేట్ టు ఏదో ఒక క్యారెక్టర్కి కంటిన్యూస్గా మీరు రిలేట్ అవుతారు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో గుర్తొస్తారు. సో మామూలు మనుషులు, మనలాంటి మనుషులు అండ్ మన ఫ్రెండ్స్ లాంటి స్టోరీస్ స్టోరీస్ నుంచి స్టోరీస్ చూసినట్టే మీకు అనిపిస్తుంది.